ఒక మూలగా నవల చదువుకుంటున్న మాధవి దగ్గరికి డాక్టర్ చక్రవర్తి వచ్చి కూర్చున్నాడు. ఇన్ని ఆటల్లో ఏ ఒక్కటి మీకు ఇష్టం లేదా? అన్నాడు నవ్వుతూ. ఇష్టం లేక కాదనుకోండి, నవల చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అంది మాధవి. అది డుమారియల్ రెబేకా కదూ? ఇంతవరకు చదవలేదా మీరు? నేనొకసారి చదివాను ఆ మధ్య. రెబేకా పిక్చర్ కూడా వచ్చింది కదూ, చూశాను. ఇప్పుడు మళ్ళీ శ్రద్ధగా చదవాలని. కథ పొడవునా సస్పెన్స్ కావడంతో మీకు మ్యారియర్కు చాలా పోలిక ఉంది. మంచి నాయికా నాయకులను సృష్టించడంలో మీకు గొప్ప నేర్పు ఉంది. Thanks, కానీ మీ అభిమానం అలా అనిపిస్తోంది అంది మాధవి చిరునవ్వుతో. చక్రవర్తి మళ్ళీ ఉత్సాహంగా ఏదో చెప్పబోయాడు. మీ కథల్లో అతడింకా చెబుతూ ఉండగానే మాధవి అడ్డు తగిలింది. ఆమెకసలే ఆ వాతావరణం జుగుప్సాకరంగా ఉంది. ఈ సంభాషణ మరీ చిరాకు కలిగించింది. చూడండి చక్రవర్తి గారు, ఏదో రాస్తాను కానీ నాకు వాటి గురించి అంతగా చర్చించడం ఇష్టం ఉండదు. అదీకాక మనం ఈరోజు అన్నీ విడిచి ప్రశాంతంగా గడుపుదామని కదా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ కూడా నా కథలను నేను, మీ పేషెంట్లను మీరు మననం చేసుకుంటూ కూర్చుంటే ఏం లాభం? చెల్లున చెప్పిన ఆ జవాబుకు చక్రవర్తి ఒక్క క్షణం నిశ్చేష్టుడయ్యాడు. మొహంలో నవ్వు మాయమైపోయింది. Excuse me, I'm very sorry అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భోజనాలయ్యాయి. పాటలు వచ్చిన వాళ్ళు కాస్త వినిపిస్తే సంతోషిస్తాం అంటూ అభ్యర్థించాడు శర్మ. దాంతో కలకలం రేగింది. ప్రతి ఒక్కరూ మరొకరిని మీకొచ్చా అని అడిగిన వారే. మూర్తి అనే కాలేజ్ లెక్చరర్ కడకు ఒక ఎంకిపాట, ఒక భజన గీతం పాడాడు. ఇంకెవ్వరికి రానట్టేనా? అవమానం. కళల తల్లి సరస్వతీదేవి స్త్రీ అవ్వడమేంటి? ఇందరు స్త్రీలలో ఒక్కరికైనా సంగీతం రాకపోవడమేంటి? శర్మ మాటలకు మగవాళ్ళంతా నవ్వారు. ఆడవాళ్ళు కొంచెం సిగ్గుపడ్డారు. ఎంత మాటన్నావు? అయితే కాచుకో శర్మ, భుజాలెగరేశాడు రవీంద్ర మాధవి వైపు తిరుగుతూ. మాధవి, మొదలెట్టు. వీళ్ళ చెవులకున్న త్రుప్పంతా వదిలిపోవాలి, వదిలించేసేయ్ అన్నాడు. ఓహ్ సారీ, హాస్యంగా లెంపలేసుకున్న శర్మను చూసి మళ్ళీ అంతా నవ్వారు. ఏం మాధవి, ఏమిటింకా ఆలస్యం అన్నాడు తిరిగి రవీంద్ర. పాడండి అంది నిర్మల. నాకంత బాగా రాదండి, అయినా అందరిలో పాడే అలవాటు లేదండి అంది మాధవి ముఖం ఇబ్బందిగా పెట్టి. అంతా మనవారే కదండి, పరాయి వాళ్ళెవరూ లేరు కదా, పాడక తప్పదు అన్నాడు శర్మ. అంతకు నువ్వే కారణం అన్నట్టుగా కోపంగా చూసింది మాధవి తన భర్త వైపు. నాకేం, నీకు పాట వచ్చన్న సంగతి అందరికీ చెప్పేశాను. ఇక నువ్వు పాడితే గాని వదిలిపెట్టరు. అట్టే బ్రతిమాలించుకోకు, పాడేసేయ్. రవీంద్ర కొంటెతనానికి మరీ కోపం వచ్చింది మాధవికి. అంతవరకు మౌనంగా ఉన్న చక్రవర్తి కలగజేసుకున్నాడు. పోనివ్వండి, బలవంతం దేనికి? కొందరు అన్ని సమయాల్లోనూ పాడలేరు అంటూ మాధవిని చూసి, కానీ పాడటానికి ప్రయత్నించండి మాధవి గారు, లేకపోతే వీళ్ళంతా నా కోసం ఏడుస్తారు అన్నాడు.
మాధవికి నవ్వొచ్చింది. ఇక పాడకపోతే బాగుండదనిపించింది. ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా మొదలెట్టింది. జయదేవుని అష్టపది ఒకటి అందుకుంది. యామి హేక మిహ శరణం అని మృదుమధురంగా పాడుతూ వుంటే ఏమాత్రం సంగీత జ్ఞానం లేని వాళ్ళు కూడా కళ్ళు మూసుకుని తన్మయులైపోయారు. పాట ముగించి మాధవి తలెత్తేసరికి అందరూ మౌనంగా విస్ఫారిత నేత్రాలతో ఆమెనే చూస్తున్నారు. ఆ నేత్రాలలోనే వారి ప్రశంసలు దాగి వున్నాయి. రవీంద్ర సవాల్ చేస్తే ఏమో అనుకున్నాను కానీ నిజంగా చెవులకున్న త్రుప్పు వదిలిపోయింది. తేనెలో స్నానం చేసినట్టుంది అన్నాడు చక్రవర్తి మందస్వరంతో. నయం తేనెటీగలు కుట్టినట్టు లేదు అంది నిర్మల నవ్వుతూ. అంతా నవ్వారు కానీ అందులో అర్థమేమిటో ఎవరికీ బోధపడలేదు. మా కాలేజ్ మొత్తం మీద ఒక్కళ్ళు లేరు ఇలా పాడగలవారు అన్నాడు మూర్తి. ఇన్ని చెప్పినా నేనే అడుగుతున్నానీసారి. మధురానగరిలో పాడగలరా? సంకోచిస్తూ అడిగాడు చక్రవర్తి. సమాధానం రవీంద్ర నుంచి వచ్చింది ఓ దివ్యంగా. అది నాకూ చాలా ఇష్టం. ఎటొచ్చీ ఆవిడకు మనమీద దయ కలగాలి అంతే. మాధవి ఒక్కసారి చురుగ్గా చూసింది రవీంద్రను. వెంటనే ఆనందభైరవిలో శృతి అందుకుంది. రాజమార్గమిది కృష్ణా అని మాధవి పాడుతూ వుంటే సన్నని గంట మ్రోగుతున్నట్లుగా ఆ కంఠంలోని ఆ చరణం మధురత్వం సిద్ధించుకుంది అని అనిపించింది శ్రోతలకి. శృతి ముగించగానే మళ్ళీ బలవంతం చేయకండి అంది మాధవి బ్రతిమిలాడుతున్నట్లుగా. సర్లేండి. కానీ మరీ మరీ వినాలనిపించే గాత్రం మీది. ఇలాంటి తోటలో ఈ నేత్రపర్వంగా వున్న పూల తీగల మధ్య వీణుల విందు చేసే మీ గానం వంటి గానం వింటూ వుంటే జీవితానికి మరేమీ అక్కర్లేదనిపిస్తోంది మీబోటి బైరాగులకు అంటూ పూర్తి చేసింది నిర్మల భర్త మాటను. అయితే మీవారు బైరాగా అంటూ వనజ హేళన చేసింది నిర్మలను. అందరూ లేచి పూల మొక్కలను పరామర్శించారు కాసేపు. కొందరు సరదాగా చెరువులో దిగి కాళ్ళు చేతులు కడుక్కున్నారు. కాఫీలయిన తర్వాత కొంతసేపు సరదాగా కబుర్లతో కాలక్షేపం చేశారు. మాధవి మాత్రం రాధా మనోహరపు పందిరి క్రింద కూర్చునే వుంది ఎటూ కదలకుండా. క్రమంగా సాయంత్రం అయిదయింది. సంధ్యావీచికలు బయల్దేరాయి. భాస్కరునికి వీడ్కోలిస్తున్న ప్రకృతి కన్య చెక్కిళ్ళు సిగ్గుతో అరుణ రాగరంజితమయ్యాయి. పగలంతా ఎక్కడో తిరిగిన పక్షులు నివాసాలు చేరుకుంటున్నాయి కలకల నాదాలతో. చక్రవర్తి కారులోనే అందరినీ ఇండ్లకు పంపించాడు. ఆఖరి ట్రిప్ లో చక్రవర్తి, నిర్మల, మాధవి, రవీంద్ర బయల్దేరారు. కారు దిగి రవీంద్ర గుడ్ నైట్ చెప్పాడు. మాధవి మర్యాదకు నిర్మలను ఎప్పుడైనా తమ ఇంటికి వస్తూ వుండమని ఆహ్వానించింది.
ఆ పిలుపుకు చక్రవర్తి సమాధానమిచ్చాడు. వేరే పిలవాలా? ఇక మన కుటుంబాల మధ్య స్నేహం పెరగాలి. గుడ్ నైట్ అంటూనే కార్ స్టార్ట్ చేశాడు. మరోవైపు కాళ్ళు చేతులు కడుక్కుని సాయంకాలం వంట ప్రయత్నంలో నిమగ్నమైంది మాధవి. కాసేపటికి రవీంద్ర కూడా దుస్తులు మార్చుకుని వచ్చి కూర్చున్నాడు. పెద్ద చదువు సంధ్యలు లేకపోయినా సోషల్ బిహేవియర్ తెలిసిన వాళ్ళు వాళ్ళందరూను అన్నాడు ఉపోద్ఘాతంగా. ఒక్కసారి తలెత్తి చూసి తిరిగి తన పనిలో తను నిమగ్నమైంది మాధవి. జవాబు రాకపోవడంతో మళ్ళీ రెట్టించాడు రవీంద్ర. ఒక ఆటలో కానీ మాటలో కానీ ఎవరితోనూ కలయకుండా మడికట్టు కూర్చున్నట్టు కూర్చోవడం నాకేం బాగోలేదు. అది అతిశయమో బిడియమో తేల్చుకోలేకుండా ఉన్నాను. అందులోనూ చక్రవర్తి ఫారిన్ రిటర్న్డ్, చాలా ఫార్వర్డ్గా ఉంటాడు. అతని ముందు నీ ప్రవర్తనతో నాకు తల కొట్టేసినట్లయింది. కూరలు తరగడం ఆఫ్ చేసి రవీంద్ర వైపు దృష్టి తిప్పింది మాధవి. మీరు చాలా మారిపోయారు ఈ ఒక్క రోజులోనూ. కానీ అటువంటి మనుషులతో ప్రయత్నపూర్వకంగా కలిసిపోదామన్నా నాకు చేతకాదు. అది నాలో బలహీనత అని మీకు తెలుసు. నేను చదువుకునే రోజుల్లో కూడా అటువంటి వాటికి దూరంగా ఉండేదాన్ని. నేను పెరిగిన వాతావరణమే అటువంటిది. ఈ పాతిక సంవత్సరాల జీవితంలోనూ లేనిది ఇహ భవిష్యత్తులో ఆ మార్పు రాగలదని నేను అనుకోను. బాగుంది. ఎల్లకాలం ఒకేలాగా ఉంటామా? మన చుట్టూ నాగరికతను అనుగుణంగా కొంచెం మార్చుకోవాలి. చూడండి, మన వివాహమైన ఈ రెండు సంవత్సరాల కాలంలోనూ మన మధ్య చిన్న కలహమైనా రాలేదు. ఇప్పుడిటువంటి అనవసర విషయం, అందులోనూ ఇతరుల గురించి మనం చర్చించుకోవడం ఏమీ బాలేదు. మన మధ్య పట్టింపులు కలహాలు రావడం నాకిష్టం లేదు. ఆ మాటల్లో స్థిర గాంభీర్యానికి ఆశ్చర్యపోయాడు రవీంద్ర. కొంచెం మెత్తబడ్డాడు కూడాను. అవును మాధవి, మనకు మనస్పర్ధలు వద్దు. ఏదో కొంచెం ఆవేశపడ్డాను, ఏమీ అనుకోకు. కానీ నేనేమంటానంటే తెలుసు, మర్యాద కోసమైనా ఒక్క నాలుగు గంటల కాలం నలుగురితోనూ కలిసిపోకూడదా అని. కానీ మనమంత పట్టించుకోవాల్సినంత మర్యాద తెలిసిన వాళ్ళెవరూ అక్కడ లేరు. నమస్కారానికి ప్రతి నమస్కారం చేయాలన్న జ్ఞానం కూడా లేనివాళ్ళు. పై పై అలంకరణలు మాత్రమే తెలుసు. మరి ఇంతటి ఫార్వర్డ్గా ఉండే భర్తలు వాళ్ళట్లా బ్రూట్స్ మాదిరిగా ఎందుకుంచారో? ఎవరు? ఆ వన్నెల విసినికర్రలేనా బ్రూట్స్? ఆశ్చర్యంగా అడిగాడు రవీంద్ర. వన్నెల విసినికర్రలు కాదు, సీతాకోక చిలుకలు అనండి. ఉపమానం అన్ని విధాలా సరిపోతుంది. గొంగలి పురుగుకు అందమైన రెక్కలుండగానే విలువ ఎలా వస్తుంది? తేలికగా నవ్వేశాడు రవి. నిజమే మాధవి, ఇహ ఆ విషయాలన్నీ అనవసరం, వాటిని వదిలేద్దాం. అయినా నువ్వు ముందే చెప్పావు కదా, ఇటువంటి సంఘటనల వల్ల మనోనైర్మల్యం చెడవుతుందని తెలిసి పొరపాటుగా ప్రవర్తించాను. ఇక ఆ విషయాలన్నీ మర్చిపో మాధవీ. క్లబ్బుకు వెళ్ళడానికి తయారై మేడ దిగబోతున్న నిర్మలకు భర్త ఎదురుపడ్డాడు. ఎక్కడికో వెళ్తున్నట్టున్నావ్? నే చెప్పిన సంగతి మర్చిపోయావా నిర్మలా? అంటూ గదిలోకి పోయి దుస్తులు మార్చుకున్నాడు చక్రవర్తి. విసుక్కుంటూ భర్త వెనుకాలే గదిలోకి వెళ్ళి కుర్చీలో కూర్చుంది నిర్మల. ఆ రవీంద్రా! ఆ ఇంటికి వెళ్దామని చెప్పానుగా. నేను రానని కూడా చెప్పానుగా. వాళ్ళనొక్కసారి చూశానో లేదో గర్భశత్రుత్వం ఉన్నట్లుగా మాట్లాడతావేంటి? ఎందుకు ఇష్టంలేదు? అయిందిగా మర్యాద తోటలో. మహా నేనమ్మా చదువుకున్నదాన్నమ్మా, సంగీతం వచ్చిన దానను అన్నట్లుగా బింకంగా ఎవరితోనూ మాట్లాడకుండా కూర్చుంటే వెతుక్కుంటూ ఆవిడింటికి వెళ్ళడం దేనికి? నవ్వాడు చక్రవర్తి. మరీ తేలికగా అభిప్రాయాలు ఏర్పరచుకుంటావు. ఆవిడది అతిగా మాట్లాడే స్వభావం కాదేమో. పోనీ మనకేం? రవీంద్ర కలిసిమెలిసి లేడూ? అలాగే రెండుసార్లు మాట్లాడితే ఆవిడతో కూడా చనువు ఏర్పడుతుంది. మనలాగే ఉంటుంది. ఇంతకూ ఆవిడేమైనా దేవుడా దేవతా? అంత ప్రయత్నించి ఆవిడ చనువూ దయా మనం సంపాదించుకోవడానికి? తీరా వెళ్తే మొన్న తోటలోలాగే ఆవిడ ఏదో పుస్తకం చదువుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళడం అవసరమా? మళ్ళీ వెళ్ళి కూర్చుని ఏదో ఒకటి చదువుకుంటూ ఉంటే ఏది గతి? చిరాకుగా అడిగింది నిర్మల. ఊ నిట్టూర్చాడు చక్రవర్తి. నీకు ప్రతిదీ చెడుగానే అర్థం అర్థమవుతుంది. పోనీ అసలిష్టంలేదని సూటిగా చెప్పేయరాదూ? నాకెందుకిష్టంలేదు? నడవండి. పోనీ అదీ తేలిపోతుంది కదా. కారులోంచి దిగుతున్న నిర్మలను, చక్రవర్తిని సాదరంగా ఆహ్వానించింది మాధవి. కానీ లోలోన ఆశ్చర్యపోయింది. నామమాత్రపు ఆహ్వానానికే వారలా వచ్చేశారని అను వచ్చేస్తారని అనుకోలేదు. డ్రాయింగ్ రూమ్ లో కూర్చోబెట్టి రేడియో ఆన్ చేసి కాఫీ చేయడానికి లోపలికి వెళ్ళబోయింది. మా గురించేమీ ఆర్భాటం వద్దు. ఇహ రోజూ వచ్చేవాళ్ళమేగా. కాసేపు కూర్చుని కబుర్లు చెప్పండి అన్నాడు డాక్టర్. మీ స్నేహితులకు కూడా తయారుచేసి ఉంచాలిగా. ఆఫీసు నుండి వచ్చే వేళవుతుంది నవ్వుతూ జవాబిచ్చి లోపలికి వెళ్ళిపోయింది మాధవి. అంతవరకు నిర్మల ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిర్మల డేగ కళ్ళతో పరీక్షిస్తూ ఉంది ఆ ఇంటి అలంకరణ అంతాను. స్టవ్ మీద నీళ్లు పడేసి వచ్చిన మాధవి ఇల్లు చూద్దురుగాని రండి అంది. డ్రాయింగ్ రూమ్, లివింగ్ రూమ్, రెండు పడకల గదులు, భోజనాల గది, స్నానాల గది, వంటిల్లు ప్రతిదీ పొందికగా శుభ్రంగా ఉంది. ఎందుకు లోటులేనంత సామాను కూడా ఉంది. ఆ తర్వాత మేడ మీదకు వెళ్ళారు. అక్కడ డ్రాయింగ్ రూమ్ కింద గది కంటే బాగుంది. అక్కడ రేడియోగ్రామ్ ఉంది. రెండూ రేడియోలే అంది ఆశ్చర్యంగా నిర్మల. మూడు ట్రాన్సిస్టర్ కూడా ఉంది అంది మాధవి నవ్వుతూ. వంట అది మీరే చేసుకుంటాను అంటే నేను మరోలా అనుకున్నాను. మీరు బాగా ధనవంతులే అంది నిర్మల విస్మయంగా. గృహిణీ ధర్మం తెలిసిన వాళ్లకు ధనప్రమేయం ఉండదు. అంతా. అంతా నీ మాదిరేనని అనుకుంటావ్ అన్నాడు చక్రవర్తి నవ్వుతూనే. అయినా నిర్మల ముఖం వెంటనే మాడిపోయింది.
సంభాషణా ధోరణి మార్చే ఉద్దేశంతో రీడింగ్ రూమ్ లోకి దారి తీసింది మాధవి. టేబుల్ మీద సగం సగం రాసిన కాగితాలు అనేకం వున్నాయి. ఆ పక్కనే బీరువా నిండా వ్రాతప్రతుల దొంతర్లు అనేకం వున్నాయి. ఇది మీ గదని స్పష్టంగా తెలుస్తోంది. అవన్నీ మీరు రాసినవే కదూ? అడిగాడు చక్రవర్తి. అవునని తలూపింది మాధవి. నా గది అని కాదు. రీడింగ్ రూమ్ కానీ ఎక్కువ ఉపయోగించేది నేనే. అనేక గ్రంథాలున్న ఒక చిన్న బీరువా చూపుతూ ఇవన్నీ తెలుగు నవలలు. కొన్ని అనువాదాలు. బెంగాలీ నోవెల్స్ కూడా వున్నాయనుకోండి అంది. మరో బీరువాని చూపించి అందులో అంతా ఇంగ్లీష్ అండ్ రష్యన్ లిటరేచర్. ఆ నాలుగో బీరువా నిండా పత్రికలు. నా రచనలు నా రచనలు పడిన పత్రికలు. ఏమైనా మంచి కథలున్నవి జాగ్రత్త చేసుకుంటూ వుంటాను అన్నది. ఆశ్చర్యపోయాడు చక్రవర్తి. ఇంతమందిని చూశాను కానీ ఇలా ఇంటి మొత్తం గ్రంథాలయం పెట్టుకున్న వాళ్ళను, ముఖ్యంగా ఆడవాళ్ళను అసలు చూడలేదు నిజంగా. మీ వంటి స్నేహితురాలు దొరకడం నా అదృష్టం. ఇందులో నాలుగో వంతు పుస్తకాలైనా నేను చదవలేదు అన్నాడు. ప్రాణాలను మరమ్మత్తు చేసే మీరు పుస్తక పఠనం చేస్తే ఎలా? ఎవరి అభిమానం వారిదిలెండి. ఎవరి అభిరుచి వారిది అంది మాధవి. ఆ పటాలెక్కడ కొన్నారండీ? అంది నిర్మల గోడలు చూస్తూ. చక్రవర్తి కూడా చూశాడు. అందమైన వాటర్ కలర్ చిత్రలేఖనాలు చక్కటి ఫ్రేముల్లో బిగించి వున్నాయి. దగ్గరగా వెళ్ళాడు. అన్నీ మధు పేరిటే వున్నాయి. గొప్ప కళ అన్నాడు ముగ్ధుడైపోతూ ఒక పటం గోడనుంచి తీసి ఏదో సందేహంతో అటూ ఇటూ త్రిప్పుతూ వుండగా మాధవి నవ్వుతూ చెప్పింది. మీ చేతిలోది ఎంబ్రాయిడరీ వర్క్ చిత్రలేఖనంలాగే కనిపిస్తుంది. వీటిలో కొన్ని చిత్రలేఖనాలు కూడా వున్నాయనుకోండి చిత్రంగా చూసింది నిర్మల. చిత్రలేఖనం వంటి అల్లిక. మధు అంటే అర్ధోక్తిలో వున్న చక్రవర్తి తన సందేహాన్ని నేనే అంటూ నివృత్తి చేసింది మాధవి. కొంతకాలం అవి సరదాగా వుండేవి. ఆఖరికి ఈ సాహిత్యంలో పడిపోయాను. ఇక మిగతావన్నీ వదిలేశాను. చదువు, సంగీతం, చిత్రలేఖనం, అల్లికలు, కథారచన అబ్బో ఇక మీకు రాని విద్య ఏమిటి? కొంత ఆశ్చర్యంగా, కొంత సంతోషంగా అడిగాడు చక్రవర్తి. ఒకటే అతిశయం, ఆడంబరం. ఆ విద్యలే లేవు అంటూ ప్రవేశించాడు అప్పుడే ఆఫీసునుంచి వచ్చిన రవీంద్ర. భార్యపై గౌరవం, అనురాగం తొణికిసలాడిపోతున్నాయి అతడి నేత్రాలలో. అంతా నవ్వేశారు. కూర్చోండి, కాఫీ తెస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది మాధవి. దుస్తులు మార్చడానికి రవీంద్ర కిందకు వెళ్ళాడు. అన్నింటికంటే ఎక్కువగా వున్నది ఆ అతిశయమే లేదనుకుంటే సరా? అంది నిర్మల మెల్లగా. మితభాషిత్వాన్ని గర్వంగా అంచనా వేయకూడదు. అయినా అది మనకెందుకుగాని ఇల్లంతా ఎంత అందంగా అలంకరించిందో, ఎంత శుభ్రంగా వుంచిందో చూసి నేర్చుకోకూడదూ?
సన్నసన్నగా మందలించాడు చక్రవర్తి. మీరు కూడా అతడిలా భార్యను గౌరవించడం నేర్చుకుంటే బాగుంటుంది పెంకిగా సమాధానమిచ్చింది నిర్మల. కాఫీలయ్యాక చాలాసేపు కబుర్లలో పడ్డారు. అందరికంటే అధికంగా మాట్లాడే వ్యక్తి రవీంద్ర. అతడికి ఒక్కోసారి ఆవేశం వచ్చిందంటే ఎవరి ఎదుటనైనా స్వంత విషయాలు కూడా నిస్సంకోచంగా మాట్లాడేస్తాడు. మాధవి అందాన్ని, కథలను తాను ఎంతగా ప్రేమించి వివాహం చేసుకున్నది, ఆదిలో ఆమె పట్ల తన కుటుంబంలో కలిగిన భయాలు రాను రాను మాధవి సత్ప్రవర్తన వల్ల ఎట్లా మారిపోయింది రవీంద్ర హాస్యంగా వర్ణిస్తూ ఉంటే కుతూహలంగా వినే చక్రవర్తిని చూసి ఈర్ష్యతో కృంగిపోయింది నిర్మల. అంతా విన్న చక్రవర్తి ఎవరి ప్రతిభనైనా పైకి రావాలంటే ప్రోత్సాహమిస్తూ చేదోడు వాదోడుగా ఉండే జీవిత భాగస్వామి కూడా ఉండాలంటాను. ఏమంటారు మాధవీలతగారు? ఒక కళనుగాని, సరదానుగాని ఉత్సాహంగా పైకి తెచ్చే భార్యగాని, భర్తగాని ఉంటేనే రాణింపు. లేకపోతే ఆ కళ, ఉత్సాహము నామరూపాలు లేకుండా పోతాయి. కథా రచయిత్రిగా మీకింత పేరు ప్రతిష్టలు ఉన్నాయి అంటే ఆ ఘనత శ్రీ రవీంద్ర విశాల హృదయానికి దక్కుతుంది అన్నాడు. ఫక్కున నవ్వాడు రవీంద్ర. మనమేదో పక్షపాతంతో పొగుడుకుంటున్నట్టు ఉంది. ఈ ఆడవాళ్ళు అలాగే అనుకుంటారు. మాధవి నవ్వి ఊరుకుంది. వెళ్ళేటప్పుడు చక్రవర్తి మాధవిని మీ రచనలు ఏమైనా ఇటీవల ప్రచురితమైనవి ఉంటే ఇవ్వండి అన్నాడు. మాధవికి అసలు ఎవ్వరికీ ఏ వస్తువు ఇచ్చే అలవాటు లేదు. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలంటుంది. కానీ ఇప్పుడామె ఎవరికీ అటువంటి అవకాశం ఇవ్వకుండానే రవీంద్ర దానికేం తీసుకెళ్ళండి అంటూ రెండు నవలలు, కొన్ని పత్రికలు తీసి ఇచ్చాడు. అంతటితో ఊరుకోక డ్రాయర్ అరలో ఉన్న వ్రాతప్రతి తీసి ఇది వారపత్రిక పోటీకి పంపిన కథ చిత్తుప్రతి అనుకోండి. సరదాగా ఉంటే చదువుకోవచ్చు అన్నాడు. సంతోషం అంటూ అందుకున్నాడు చక్రవర్తి. మాధవికి కోపం, చిరాకు పెనవేసుకుని వచ్చాయి. ఇంట్లో తల్లికి, దగ్గరి స్నేహితులు కూడా ఆమె ఎప్పుడూ కథల వ్రాతప్రతులు ఇవ్వలేదు. అచ్చయితే చదువుకోవలసిందే కాని అతనికున్న శ్రద్ధాసక్తులు చూసి రవీంద్రకు మాత్రం ప్రతి కథ రాయగానే చూపుతుంది. ఆ చదువు పురస్కరించుకుని అతడివాళ ఇంత పని చేశాడు. అయిష్టమైతే మాత్రం భర్త ఇస్తూ ఉండగా ఎదుటే వద్దని వారించడమెలా? ఎట్లాగో నిర్మల చక్రవర్తి వెళ్ళేవరకు ఊరుకుని తర్వాత భర్తకు సన్నసన్నగా చీవాట్లు పెట్టింది. నువ్వు ఎందుకో అతడిని అనవసరంగా చీదరించుకుంటున్నావు మాధవి. అతడిది వెన్నవంటి హృదయం. స్నేహానికి ప్రాణమిస్తాడు. మనమంటే ఎంత గౌరవమో తెలిస్తే నువ్విలా మాట్లాడవు. మీకు మీకు స్నేహాలు, అభిమానాలు ఉంటే ఉండనీయండి. నా వరకు ఎందుకు? అందరి ఎదుట వారించడం ఇష్టంలేక ఊరుకున్నాను. నా రచనలు నేను ప్రాణప్రదంగా చూసుకుంటానని తెలిసే ఎందుకిలా చేశారు? అని మాధవి అడగడంతో వెంటనే నిట్టూర్చుతూ రవీంద్ర ఇలా అన్నాడు. విలువ తెలిసినవాణ్ణని ఇచ్చాను. నువ్వింత కష్టపెట్టుకుంటావని అనుకోలేదు. తిరిగి పదిలంగా ఇచ్చేస్తాడు. పర్వాలేదు. కొంతసేపు. ఆ మాటకి మాధవి కొంతసేపు మౌనంగా కూర్చుని ఇక లేచి లోపలికి వెళ్తూ ఉంటే వెంటనే రవీంద్ర వెనక్కు తిరిగి తనని పిలిచాడు.
ఆవిడేమిటో నీతో వాదిస్తోంది? ఆ నిర్మలేనా? ఏమయింది? ఏవో పై పై శుష్కప్రియురాలు, తప్పుబట్టే అసూయాపరురాలులెండి తను. నాకలా కనిపిస్తోంది. వాళ్ళ క్లబ్ లో చేరమంటుంది. నాకంత శ్రద్ధలేదని చెప్పాను. బాగుంది వరస. అతడి అతి చనువు చూస్తే చిరాకు. ఈవిడ అసూయ చూసినా చికాకు. కానీ నువ్వేమనుకోనంటే ఒక సలహా మాధవీ! ఏమిటది? మామూలుగానే అడిగింది. బొత్తిగా ఇలా ఇంట్లో కూర్చునేకంటే ఏదో కాస్త నలుగురిలోనూ అలా తిరుగుతూ వుంటే బాగుంటుంది కదా! గృహభారాన్ని కొద్దిసేపైనా మర్చిపోయే అవకాశం వుంటుంది. ప్రపంచంలో ఏ ఒక్కరూ మనకి నచ్చరు పూర్తిగా. మనుషుల్ని వాళ్ళ లోపాలతో కలిపే వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. పోనిద్దురూ. నా పిచ్చి ధోరణి నాది అంటూ లేచి అక్కడ్నుండి వెళ్ళిపోయింది మాధవి.